అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ సుమన్. ఈరోజు చాలా సింపుల్గా మనం నాలుగు లైన్లతో జాతీయ పతాకాన్ని drawing చేయబోతున్నాము. నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క స్టూడెంట్కి ఈ drawing చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ప్రతి స్వతంత్ర దినోత్సవం నాడు వాళ్ళకి drawing కాంపిటీషన్లు అయితే ఉంటాయి. దాంట్లో ఈ drawing వేయండి, ఫస్ట్ ప్రైజ్ మీరే సంపాదించుకోండి. అలాగే మన చాలా కాంపిటీషన్స్ ఉంటాయి, అలాగే రూమ్ డెకరేటివ్ కాంపిటీషన్స్ కానీ సంథింగ్ ఏ కాంపిటీషన్ ఉన్నా కానీ ఈ flag drawing కానీ మీరు వేశారంటే నెంబర్ వన్ పొజిషన్లో మీరే ఉంటారు డెఫినెట్లీగా. చాలా సింపుల్ మెథడ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఈ August 15వ తేదీ నాడు ప్రతి ఒక్కరు స్వతంత్ర దినోత్సవాన్ని చాలా వేడుకగా జరుపుకుంటారు. అలాగే మనం కూడా ఈ డ్రాయింగ్తో జరుపుకుందాం. ఇదైతే మనకి యాక్చువల్లీ డెబ్బై ఎనిమిదవ వార్షికోత్సవంగా మనం చెప్పుకోవచ్చు. జాతీయ పతాకం చూసుకుంటే దీర్ఘ చతురాకారంలో ఉంటుంది. మనమైతే ప్రజెంట్ గాల్లో ఎగురుతున్నట్టు మనం ఈ ఫ్లాగ్ ని drawing చేసుకుందాం. చాలా సింపుల్ మెథడ్ లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, నాలుగు లైన్లని మనం కొంచెం up and down, up and down, up and down, up and down లో ఈ విధంగా మనం గీసుకుందాం. గీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మొదలు పెడదాం. ఇక్కడ నుంచి మనం కొంచెం బెండ్ చేస్తూ ఈ విధంగా, మళ్ళీ ఇక్కడ నుంచి బెండ్ చేస్తూ ఈ విధంగా, ఇక్కడ నుంచి బెండ్ చేస్తూ ఈ విధంగా మనం టాప్ లైన్లో అయితే కలిపేసాము. కిందకు వచ్చి ఇక్కడ నుంచి కొంచెం తిన్నగా వచ్చి ఇక్కడ కొంచెం డౌన్ చేయండి. ఇక్కడ నుంచి కూడా సేమ్ తిన్నగా వచ్చి కొంచెం డౌన్ చేయండి. ఇక్కడ నుంచి కూడా తిన్నగా వచ్చి కొంచెం డౌన్ చేయండి. దీంతో మనకి అలల మాదిరిగా కనిపిస్తుంది, అంటే జెండా ఎగిరినట్టు కనిపిస్తాయి మనకి. సింపుల్గా అవుట్లైన్ అయితే మనం drawing చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఇన్సైడ్ కూడా టాప్ లైన్స్ ఏ విధంగా వచ్చాయో దానికి ఈక్వల్గా ఇన్సైడ్ లైన్లు కూడా మనం drawing చేసుకుందాం. ఈక్వల్గా ఇక్కడ నుంచి సేమ్ అలాగే పైనుంచి వచ్చి కొంచెం బెండ్ చేస్తూ, పైది కూడా సేమ్ అలానే బెండ్ చేస్తూ, ఇది కూడా కొంచెం బెండ్ చేయండి. ఇక్కడ కూడా సేమ్ బాటమ్ లైన్కి మ్యాచ్ చేస్తూ ఇది కూడా సేమ్ అలా అప్ అండ్ డౌన్ చేస్తూ ఈ విధంగా లైన్స్ కలుపుకుందాం ఫ్రెండ్స్. దీంతో మనకి కంప్లీట్గా అలలతో కూడిన బట్టి జాతీయ పతాకాన్ని మనం ఇప్పుడు చూడొచ్చు. జాతీయ పతాకం మధ్యలో మనం అశోక చక్రాన్ని ఇప్పుడు drawing చేసుకుంటున్నాము. చక్కగా ఒక రౌండ్ షేప్లో మనం drawing చేసుకుందాం. మధ్యలో ఇరవై నాలుగు రేఖల్ని ఈ విధంగా గీసుకుందాం. ఈ August 15న మన భారతీయులందరూ ఎక్కడ ఉన్నా చాలా సంతోషంగా జరుపుకునే పండగ ఏదైనా ఉందంటే మన ఈ స్వతంత్ర దినోత్సవం నాడే. చాలా గర్వకారణం అసలు. ఇటువంటి drawing కానీ మీరు మీ కాంపిటీషన్లో పెడితే ఫస్ట్ ప్రైజ్ అయితే మీకే వస్తుంది ఫ్రెండ్స్, డెఫినెట్లీగా నేను చెప్తాను. నేను చాలా సింపుల్గా ఈ విధంగా అశోక చక్రాన్ని మనం drawing చేసుకున్నాము. ఇప్పుడు మనం చాలా సింపుల్గా జెండా కర్రను కూడా drawing చేసుకుందాం. ఫస్ట్లో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ లైన్ని, ఈ లైన్ చివరి భాగం నుంచి మనం లైన్ని పొడిగిద్దాం. దీంతో మన జెండా కర్ర కూడా రెడీ చేసుకుందాం. చాలా సింపుల్గా తిన్నగా ఒక లైన్ గీసేద్దాం. పై భాగం నుంచి మనం ఒక you turn తీస్తూ ఇంకొక అవుట్ లైన్ అయితే మనం తిన్నగా డ్రాయింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్. దీంతో మనం చాలా సింపుల్గా జాతీయ పతాకాన్ని డ్రాయింగ్ చేసుకుంటున్నాము. ఈ డ్రాయింగ్ అయితే మీ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ డెఫినెట్లీగా మీరు సంపాదించవచ్చు. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి జెండాను లాగే తాడును అయితే డ్రాయింగ్ చేసుకుందాం. ఇది చాలా సింపుల్, ఇది ఇది మీరు కూడా వేసేస్తారు. కానీ మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ వచ్చేసి జాతీయ పతాకం. ఈ జాతీయ పతాకాన్ని వేసేటప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతారు. ఈ విధంగా లైన్స్ పెట్టి వేసుకుంటే మనకి చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, జెండా ఎగిరినట్టు అలల మాదిరిగా కనిపిస్తుంది. ఇది కొంచెం క్రియేటివ్ త్రీ డీగా కూడా కనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా నాలుగు లైన్లతో ఇంత అందంగా ఎగురుతున్న జాతీయ పతాకాన్ని అయితే మనం చాలా సింపుల్గా పూర్తి చేసుకున్నాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.